Marwadi go back ఇప్పుడు తెలంగాణలో ట్రెండ్ అవుతున్న ఒక సమస్య. అసలు ఎందుకు ఈ సమస్య వచ్చింది? రీసెంట్గా సికింద్రాబాద్ ఏరియాలో జరిగిన ఒక సంఘటన దీనికి బీజం పోసిందని చెప్పొచ్చు. అక్కడ ఏం జరిగిందంటే, ఒక మార్వాడి వ్యాపారి రోడ్డు అడ్డంగా ఒక వెహికల్ని పెట్టిండు. ఆ లోకల్ గుండే కొద్దిమంది వచ్చి, ఏంద్రవై రోడ్డు అడ్డంగా పెట్టిన వెహికల్ అని అన్నారు. దాంతో ఆ మార్వాడి వ్యాపారి కిందికి దిగి ఆ వ్యక్తి ఎవరైతే అడ్డం దిగి అన్నాడో ఆ వ్యక్తి మీద కులం పేరుతో దూషించుకుంటూ కొట్టిండు. సో ఇదే ఇప్పుడు గత కొన్నాళ్ళ నుంచే మార్వాడీల వ్యాపార వ్యవహార శైలి మీద ఇట్లాంటివి రకరకాల ఆరోపణలు, రకరకాల విమర్శలు వస్తున్నప్పటికీ ఈ సంఘటన అగ్నికాజ్యం పోసినట్టు అయింది. సో Marwadi Go Back అనే నినాదం దాకా పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి ఉద్రిక్తత నేపథ్యంలో కొందరు నేతలు చేసే వ్యాఖ్యలు మరింత వాటిని రెచ్చగొట్టేలా ఉన్నాయి. మిగతా ఏ రాజకీయ పార్టీ ఇప్పటివరకు దీని మీద పెద్దగా స్పందించలేదు. కానీ ఫస్ట్ ఫస్ట్ ఆగస్టు 15వ తారీఖున బీజేపీ స్పందించింది. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay ఇద్దరు కూడా చాలా దారుణమైన వ్యాఖ్యలు చేసిర్రు. ఈ వ్యాఖ్యలు ఈ గొడవల్ని తగ్గించేలా లేకపోగా ఇంకా ఉద్రిక్తతల్ని రెచ్చగొట్టేలా ఉన్నాయి.
గుజరాత్ గో బ్యాక్ కాదు, ఇలా కుట్రలో భాగంగా ఎంత జరుగుతున్నది. ఇవాళ మీరంటే రోహింగ్యాలు గో బ్యాక్ అని చెప్పి మేమంటాం.
అసలు ఇంతకీ ఈ Marwadi Go Back అనే నినాదానికి మూలం ఎక్కడుంది? వీళ్ళు చేసిన ఈ వ్యాఖ్యలు సరైనవేనా? ఈ విషయాలు ఒకసారి క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అంతకంటే ముందు the 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మేము ఇట్లాంటి మరిన్ని మంచి విశ్లేషణలు చేయడానికి మాకు అవకాశం దొరుకుతుంది. ఈ గో బ్యాక్ మార్వాడి నినాదం అనేది రాత్రికి రాత్రి వచ్చింది ఏం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఇది నలుగుతూనే వస్తుంది. కాకపోతే బయటపడలేదు. ఈ సికింద్రాబాద్ ఇన్సిడెంట్తో ఇది బయటపడ్డది. ఉత్తర భారతదేశంలో జనాభా పెరుగుదలలో విపరీతమైన హైప్ ఉంది. విపరీతంగా పిల్లల్ని అంటున్నారు. జనాభా దానికి తగ్గట్టు పెరుగుకుంటూ పోతూనే ఉంది. దానికి తగ్గట్టు అక్కడ ప్రభుత్వాలు ఉపాధి అవకాశాలు కల్పించట్లా. ఆటోమేటిక్గా ఎక్కడైనా ఎక్కువ ఉన్న ప్రాంతం నుంచి తక్కువ ఉన్న ప్రాంతానికి వలసలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఉత్తర భారతదేశంలో ఉపాధి అవకాశాలు లేకపోవడం, ఈ మార్వాడీల బిజినెస్ అక్కడ పెద్దగా సాగకపోవడం వల్ల వాళ్ళు దక్షిణాది బాట పట్టిర్రు. ఒకరు అట్లా విపరీతంగా దక్షిణ భారతదేశంలో వచ్చి వాళ్ళ వ్యాపారాలు విస్తరించుకుంటారు. అది ఇక్కడ లోకల్ కోమట్లు, మన ఏరియాలో కోమట్లు అంటారు, వీళ్ళ బిజినెస్ల మీద ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది. ఈ టైంలో మా ఏరియాలో ఉండే ఒక రాజస్థానీ మిత్రుడు చెప్పిన విషయం నాకు గుర్తొచ్చింది. అదేంటంటే, సార్ మా ఏరియాలో మేము ఈ కిరాణా షాప్ పెట్టుకుంటే ఒక కుటుంబం నెలకు ఒక 500 నుంచి 1500 మధ్యలో ఇంట్లోకి కావాల్సిన సామాన్లు కొంటే అది ఎక్కువ ఆ నెలకి. కానీ ఇక్కడికి వస్తే ఒక కామన్ మ్యాన్ అంటే నెలకు ఒక 20,000 సంపాదించే కుటుంబ ఆదాయం లేని వాళ్ళు కూడా 5,000 వరకు ఈ సామాన్ల మీద ఖర్చు పెడుతుర్రు. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే నెలకి 20-30 వేల సామాన్లు కొనేటోళ్ళు కూడా ఉన్నారు. దానికి తగ్గట్టు మాకు ఇక్కడ బిజినెస్ నడుస్తుంది కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాం, అక్కడ మాకు ఇంత బిజినెస్ నడవదు. ఇది ఆయన చెప్పిన ముచ్చట. సో ఇది కామనే, ఎక్కడైనా మన వ్యాపారానికి లేదంటే మన ఉపాధికి అవకాశాలు ఉన్న వైపు వెళ్ళిపోతున్నాం. ఇక్కడికి కూడా రకరకాల పనులు చేసుకోవడానికి ఉత్తరాది నుంచి వస్తున్నారు. కానీ వేరే వాళ్ళు ఎవరి విషయంలో సమస్య రావట్లేదు. ఉపాధి కోసం, కూలి పనుల కోసం వచ్చే వాళ్ళలో సమస్య రావట్లేదు. సమస్య అంతా ఎక్కడొస్తుందంటే జస్ట్ ఓన్లీ మార్వాడీల విషయంలోనే వస్తుంది. ఎందుకంటే వీళ్ళ వ్యాపార శైలి అట్లాంటిది. గతంలో ఓన్లీ వీళ్ళు హైదరాబాద్కే పరిమితం. ఇప్పుడు జిల్లా స్థాయికి వచ్చి జిల్లా స్థాయి నుంచి ఒక మోస్తరు టౌన్లు, మండల స్థాయి వరకు కూడా వీళ్ళ వ్యాపారాలు చేరినాయి. హార్డ్వేర్ షాపులు, బట్టల షాపులు, అట్లాగే మార్బుల్ షోరూమ్లు, కిరాణా షాపులు, ఇట్లా అన్ని రకాల వ్యాపారాలు వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ వ్యాపార విషయంలో చాలా నిక్కచ్చిగా ఉంటారు, కష్టపడతారు. వాళ్ళ వాళ్ళని ఇంకో 10 మందిని తీసుకొచ్చి ఇక్కడ సెటిల్ చేసి వాళ్ళు కూడా వ్యాపారాలలో నిలదొక్కుకోవడానికి సహాయం చేస్తున్నారు. అంతేకాదు చాలా యూనిటీ ఉంది వీళ్ళలో. సో వీళ్ళు వచ్చి వ్యాపారం చేసుకోవడం వరకు ఇక్కడ సమస్య లేదు. కానీ ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళని మరో 10 మందిని తీసుకొచ్చి ఇక్కడ సెటిల్ చేయడానికి ట్రై చేస్తున్నారో దానివల్ల వ్యాపార విస్తరణ అనేది జరుగుతుంది. అంతేకాదు ఒకప్పుడు మన దగ్గర ప్రధానంగా కోమటలు వ్యాపారం చేసేటోళ్ళు. ఇప్పుడు ఆ కోమట్లు వ్యాపారాలు వదిలేసి మొత్తం అంతా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, మొత్తం దక్షిణాది మొత్తం సాఫ్ట్వేర్ ఉద్యోగాల వైపు మళ్ళింది. వాళ్ళలో కూడా అదే ధోరణి కొనసాగుతుంది. ఇప్పుడున్న కోమట్లలో 90% వ్యాపారాలు వదిలేసి ఉద్యోగాల వైపు వెళ్ళారు. కానీ ఇప్పటికీ మార్వాడీలు ఉద్యోగం కంటే వ్యాపారమే మేలు అని చెప్పి వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ట్రై చేస్తారు. మార్వాడీల వ్యాపార విస్తరణకి ప్రధానమైన కారణం అదే, వాళ్ళు ఉద్యోగాల వైపు వెళ్ళరు, ఎంతసేపు వ్యాపారమే చూసుకుంటాం అంటారు. ఇప్పుడు అదే ఈ మార్వాడి లోకల్ ఘర్షణలకి దారితీస్తుంది. వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి చోటిచ్చింది మనమే, వాళ్ళకి భూములు అమ్మింది మనమే, వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి భూమి అమ్మింది మనమే, వాళ్ళు షాప్ పెట్టుకోవడానికి భూమి అమ్మింది మనమే. ఇప్పుడు వాళ్ళు బాగుపడుతుంటే మళ్ళీ వాళ్ళ మీద ఏడుస్తుంది కూడా మనమే. భారతీయులు కూడా అమెరికాకు పోయి అక్కడ విపరీతమైన కష్టం చేసి అక్కడ లోకల్ ప్రజల ఉపాధి అవకాశాలు కొల్లగొడుతున్నారు అని అక్కడ కూడా ఇట్లాంటి ఎజిటేషన్లు వస్తున్నాయి. సేమ్ అట్లాంటి ఎజిటేషనే ఇది కూడా. ఇది అన్ని సమాజాలలో సహజమే. ఎక్కడైనా మన సమాజానికి చెందని వ్యక్తి వచ్చి మన దగ్గర బాగుపడి వాళ్ళని ఇంకో 10 మందిని తీసుకొచ్చి ఇక్కడ మన వ్యాపారాల మీద కొంత అది ఎఫెక్ట్ చూపిస్తుందంటే సహజంగానే కొంత మనలో వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. దీనికి ఈ సికింద్రాబాద్ ఇన్సిడెంట్ అనేది ఆజ్యం పోసింది, పెద్దగా అయింది. సో ఇట్లాంటి టైంలో ఇక్కడున్న నాయకులు కానీ ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ చేయాల్సింది ఏంటంటే ఈ ఉద్రిక్తతల్ని చల్లార్చడానికి ప్రయత్నించాలి. మార్వాడీల వల్ల మీకు వచ్చే నష్టం ఏం లేదు, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి అనే అవగాహన కల్పించాలి ఇక్కడ ప్రజల్లో. కానీ కొద్దిమంది నేతలు చేస్తున్న వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే, మాకు వాళ్ళు అవసరం, మార్వాడీలు అవసరం, సో వాళ్ళని మేము రెచ్చగొడతాం, ఇక్కడ ఉన్నోళ్ళు నోరు మూసుకొని ఉండాలి అన్నట్టు ఉంది. ఏమన్నాడు నిన్న Bandi Sanjay మాట్లాడుకుంటా, మీరు Marwadi Go Back అంటే మేము Rohingya Go Back అంటాం. ఎవరు వద్దన్నారు? Rohingya Go Back అనండి, ఎవరన్నా వద్దన్నారా? రోహింగ్యాల్ని ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఎలగొట్టాల్సిందే, లేదా వాళ్ళని ఒక ప్రాంతానికి పరిమితం చేసి వాళ్ళ మీద నియంత్రణ పెట్టాల్సిందే. Rohingya Go Back అనొద్దని అన్నోళ్ళు ఎవరు? మీరు Marwadi Go Back అనగానే ఆ నినాదం గుర్తొచ్చింది మీకు. సో ఇక్కడ ఉన్న ప్రజలు మార్వాడీల్ని ఏం పోవద్దు అంటే మీరు రోహింగ్యాల్ని కూడా పోవద్దని ఇక్కడే ఉంచుకుంటారా? అసలు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఇక్కడ ఎంతమంది రోహింగ్యాలు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏమన్నా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు చేస్తున్నారా అనేది గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటే అది వదిలేసి మార్వాడీల్ని పొమ్మంటే మేము రోహింగ్యాల్ని పొమ్మంటాం, లేకుంటే ఇక్కడే ఉండనిస్తాం వాళ్ళని. ఎంత బాధ్యతారహితమైన వ్యాఖ్యలు. నెక్స్ట్ TelanganaBJP అధ్యక్షుడు రామచంద్రరావు, ఆయన అయితే ఇంకా దారుణమైన ముచ్చట్లు. మార్వాడీలు హిందూ ధర్మాన్ని కాపాడతారట, వాళ్ళు బీజేపీకి సపోర్టుగా ఉన్నారట, అందుకని మిగతా పార్టీలు వాళ్ళని ఎలగొట్టడానికి ట్రై చేస్తున్నారంట. అసలు మార్వాడీల్ని ఇక్కడి నుంచి ఎలగొట్టడం సాధ్యమేనా? వాళ్ళు భారతదేశ పౌరులే, వాళ్ళు ఏం విదేశీయులు కాదు. వాళ్ళు చట్టబద్ధంగా ఇక్కడ ఆస్తులు కొనుక్కున్నారు, చట్టబద్ధంగా బిజినెస్లు చేస్తున్నారు. చట్ట వ్యతిరేకంగా ఏమన్నా చేస్తే అది చట్టం చూసుకుంటుంది. కానీ వాళ్ళు ఇక్కడ కొనుక్కున్న ఆస్తుల్ని, వాళ్ళ ఇండ్లని ఇక్కడ తెలంగాణ ప్రజలు దోచుకొని వాళ్ళని నిలగొట్టడానికి అయితే అవకాశం లేదు కదా. మరి ఎందుకు ఈ మాటలు? అంటే మార్వాడీలే హిందువులు, మిగతా వాళ్ళు హిందువులు కదా, ఇక్కడున్న హిందువులు హిందువులు కదా. మార్వాడీలు హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తుంటే ఇక్కడున్న హిందువులు మాత్రం హిందూ ధర్మాన్ని తొక్కేస్తున్నారా? హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నారా? అసలు ఎంత బాధ్యతారహితమైన మాటలు ఇవి. సమాజంలో ఏదైనా ఒక ఉద్రిక్తత వచ్చినప్పుడు బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్నోళ్ళు వాటిని తగ్గించడానికి ప్రయత్నించాలి. ఆ రెండు వర్గాల్ని కూర్చోబెట్టి, ఆ రెండు వర్గాల్లో ఉన్న పెద్దల్ని కూర్చోబెట్టి వాళ్ళ మధ్య సయోధ్య కుదర్చడానికి ప్రయత్నం చేయాలి. అది వదిలేసి మీరు ఒక వర్గానికి కొమ్ము కాసి ఇంకో వర్గాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం ఏంది అసలు ఇది? బిఏ రోమన్ ఇన్ రోమ్ అనే ఒక సామెత ఉంది, ఇది మనందరికీ తెలిసిందే. రోమ్లో ఉన్నప్పుడు రోమన్లా బిహేవ్ చేయాలి. మార్వాడీలు కూడా ఈ సత్యాన్ని గుర్తించాలి. ఇక్కడికి వస్తున్నారు మీరు, ఇక్కడ బిజినెస్లు చేసుకుంటున్నారు, ఇక్కడ బాగుపడుతున్నారు, మీ వాళ్ళని 10 మందిని తెచ్చి ఇక్కడ బాగుపెడుతున్నారు, ఓకే సంతోషమే, ఎదగండి. కానీ అదే టైంలో ఇక్కడ ఉన్న సంస్కృతిని, ఇక్కడున్న వ్యవహారాల్ని, ఇక్కడున్న విధానాల్ని గౌరవించాల్సిన అవసరం కూడా మీకు ఉంది. ఇక్కడ ఉన్న ప్రజల్ని గౌరవించాల్సిన అవసరం కూడా మీ పైన ఉంది. కులం పేరు పెట్టి ఒక వ్యక్తిని దూషించడం కరెక్టేనా? ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు ఇట్లాంటి ఉద్రిక్తతలు లేవవా? సో ఈ విషయాన్ని బీజేపీ నాయకులతో పాటు మార్వాడి సమాజం కూడా గుర్తించాలి. ఖచ్చితంగా మీ బిజినెస్లు ఇక్కడ సక్రమంగా సాగాలంటే మీరు ఇక్కడున్న పద్ధతుల్ని, ఇక్కడున్న మనుషుల్ని గౌరవించి తీరాల్సిందే. మీ గౌరవానికి ఏదైనా భంగం కలిగితే కూడా మీరు దాని మీద పోరాడొచ్చు. అదే టైంలో ఇక్కడున్న వ్యక్తుల్ని ఖచ్చితంగా గౌరవించి తీరాల్సిందే, లేదంటే మీ వ్యాపారాలకే ఇబ్బంది. ఈ నిజంగా ఈ Marwadi Go Back అనే ఉద్యమం తీవ్రమైతే నష్టపోయేది మార్వాడీలే. ఏ బీజేపీకి నష్టం జరగదు, ఏ ఇక్కడున్న జనానికి నష్టం జరగదు. సో బీజేపీ నాయకులు ఇప్పుడు వ్యవహరించాల్సిన విధానం ఏంటంటే రెండు వర్గాల్ని కూర్చోబెట్టి, ఆ పెద్దల్ని కూర్చోబెట్టి వాళ్ళ మధ్య సయోధ్య కుదర్చాలి. మార్వాడీలు గుర్తించాల్సింది ఏంటంటే ఇక్కడున్న ప్రజల్ని ఖచ్చితంగా గౌరవించి తీరాల్సిందే అన్న విషయం. ఇక్కడున్న ప్రజలు ఎవరైతే Marwadi Go Back అంటారో వాళ్ళు గుర్తించాల్సింది ఏంటంటే మనకంటే వాళ్ళు మెరుగ్గా వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళలో మెలకువలు మీరు కూడా నేర్చుకోండి, మీరు కూడా వ్యాపారాలు చేసుకోండి, అంతే తప్ప Marwadi Go Back అంటే అది చెల్లదు. కేవలం మీ ఆత్మసంతృప్తి కోసం చేసిన నినాదమే తప్ప వాళ్ళేం విదేశీయులు కాదు మీరు ఎలాగోటి తెలిపోవడానికి. దీనికి అంతటికీ ముందు బాధ్యత తీసుకోవాల్సింది ఏంటంటే బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండే ఇట్లాంటి Bandi Sanjay, రామచంద్రరావు, రాజాసింగ్ లాంటోళ్ళు వాళ్ళు ఈ సమస్యని పరిష్కరించాలి. రెచ్చగొడితే ఉపయోగం ఉండదు, అది మీకే నష్టం. ఇలాంటి మరింత మంచి సమాచారం కోసం the 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.